కానిస్తుంది రండి
ప్రకాశం గారు వచ్చారు.
అయ్యగారు, రండి రండి. ఓకే, ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో మనుషులుగా మనం దేవునికి ప్రార్థన చేస్తాం, దేవుణ్ణి కోరుకుంటాం, దేవుణ్ణి అడుగుతాం. కానీ మన జీవితంలో అనుగ్రహించేది ఎవరండి?
దేవుడు.
దేవుడే. అంటే మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కానీ మన జీవితంలో ఏ ప్రార్థనకు జవాబు ఇవ్వాలో, దేనికైతే సమాధానం ఇవ్వాలో దానికి దేవుడే నిర్ణయించి మన జీవితంలో అనుగ్రహిస్తాడు. ఈ యబ్బేజు అనే వ్యక్తి కూడా దేవునికి ప్రార్థన చేసిందంట, దేవునికి మొరపెట్టిందంట, దేవునికి విజ్ఞాపన చేసిందంట. కానీ దేవుడంట అతను చేసిన ప్రార్థనని అంగీకరించాడంట, విన్నాడంట, అతని యొక్క ప్రార్థనకి దేవుడు జవాబిచ్చిండంట. అయితే అన్ని ప్రార్థనలకి మనం అనుకున్నట్లుగా దేవుడు జవాబు ఇవ్వడు, జవాబు దేవుడు ఇవ్వడంట. ఈ వ్యక్తి పేరు యబ్బేజు అంట. ఈ వ్యక్తి అంట, ఆ యొక్క తల్లి అంట ఆ కుటుంబంలో అనేక మంది బిడ్డలకి జన్మనిచ్చిందంట. జన్మనిచ్చినప్పుడు అనేక మంది సహోదరులకి జన్మనిచ్చింది. కానీ ఈ యబ్బేజు అనే వ్యక్తిని జన్మనిచ్చేటప్పుడంట చాలా దుఃఖంతో, వేదనతో, నొప్పులతో ఆ యొక్క బిడ్డకి జన్మనివ్వడం జరిగిందంట. అందరికంటే ఎక్కువ కూడా ఆ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడంట చాలా వేదన పడ్డదంట, చాలా బాధపడ్డదంట, చాలా నొప్పులతో, పురిటి నొప్పులతో ఆ బిడ్డకు జన్మనివ్వటం జరిగింది అంట. ఆ రోజుల్లో ఇటువంటి ఈ రోజు ఉన్నటువంటి హాస్పిటల్ లేవు, టెక్నాలజీ లేవు. కానీ ఆ రోజుల్లో ఏంటంటే ఏదున్నా నార్మల్ డెలివరీ, అవునా కాదండి?
అవును.
ఏదున్నా కూడా నార్మల్ డెలివరీ. అయితేనంట బైబిల్లో ఒక మాట ఉంటుంది, కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఒక మాట ఉంటుంది. ఏమనంటే తీయొద్దులే కానీ దేవుడంట ఒక వ్యక్తినంట తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపోయినంట ఆ వ్యక్తి యొక్క కన్నులంట దేవుడు చూస్తాడంట. పిండముగా అంటే రక్తపు ముద్ద అంట. ఏంటంటే అంటే పిండం అంటే రక్తం ముద్ద.
రక్తపు ముద్ద.
ఆ రక్తపు ముద్దకి దేవుడు జీవాన్ని పోసేటప్పుడే, దేవుడు జీవాన్ని ఇచ్చేటప్పుడే ఆ వ్యక్తి ఎడల దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడంట. మా తమ్ముడు కూడా ప్రార్థన చేసిండు. ఎందుకంటే మొదటగా ఎవరు పుట్టిర్రు? ఆడపిల్ల పుట్టింది.
ఆడపిల్ల ఒకటి.
మరలా రెండోసారి గర్భం వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేసిండు, ప్రభువా ఈసారన్నా మగపిల్లగాడు ప్రభువా అని మా తమ్ముడు చేసిండు, నేను చేశాము, అయ్యగారు కూడా చేసి ఉండొచ్చు, బహుశా సంఘం వాళ్ళు కూడా అందరూ చేసి ఉండొచ్చు, అవునా కదండి?
అవును.
అందరూ ప్రార్థన చేసి ఉండొచ్చు. కానీ మనం ఏదైతే అనుకున్నామో ఏదైతే ఆశిస్తున్నామో అది మన జీవితంలో పొందుకోలేనంత మాత్రాన దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడికి ఒక ఉద్దేశం ఉంటది, దేవునికి ఒక ఆలోచన ఉంటది, దేవునికి ఒక ప్రణాళిక ఉంటది. అలానే ఈ బిడ్డ ఎడల కూడా దేవుని యొక్క ఉద్దేశాలు తన యొక్క బిడ్డ యొక్క జీవితంలో నెరవేరాలి, నెరవేర్చబడాలని మనందరం కూడా ప్రార్థన చేయాలి. అదేవిధంగా వాని పక్కది దేవుడికి ఈ వ్యక్తి ప్రార్థన చేసిండు. ఏమని ప్రార్థన చేసిండంటే, ఈ వ్యక్తి అంట జన్మించాడంట, పుట్టాడంట, పెరిగాడు, పెద్దవాడయ్యాడంట. పెద్దవాడైన తర్వాత ఈ వ్యక్తి దేవునికి ప్రార్థన చేసిండంట. ఏమని ప్రార్థన చేసిండంటే నాలుగు విషయాలు ప్రార్థన చేసిండంట. ఏమిటా నాలుగు విషయాలు? ఒకటి, దేవా నన్ను ఆశీర్వదించు ప్రభు అని ప్రార్థన చేసిండంట. రెండోది, నా పనిని దీవించు, అంటే నా యొక్క కష్టార్జితాన్ని, నా సరిహద్దుల్ని విశాలపరచని ప్రార్థన చేసిండు. మూడోది, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు ప్రభు అని ప్రార్థన చేసిండు. నాలుగోదిగా, కీడుల నుండి అపాయాల నుండి నన్ను నా కుటుంబాన్ని కాపాడు అని ప్రార్థన చేసిండంట.
కాపాడు.
మరి ఈ ప్రార్థన సరైన ప్రార్థన కాదండి.
సరే,
ప్రభువా నన్ను ఆశీర్వదించు. ఎవరు ప్రార్థన చేసిండు? ప్రభువా నన్ను ఆశీర్వదించు ప్రభు అని దేవునికి ప్రార్థన చేసిండు.
ఆశీర్వదించు,
దేవుడు అబ్రాహాముకు చెప్పిండు. ఏమని సెలవిచ్చిండంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ ద్వారా నీ ద్వారా అనేకులకి నువ్వు ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటావని దేవుడికి దేవుడు అబ్రాహాముకి వాగ్దానం చేశాడు.
ఆశీర్వదిస్తున్నా.
దేవుని యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటదంటే, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది ఎగును, ఎన్నిక లేని వాడంట బలమైన జనం అవుతారంట. వారిలో ఒంటరి వాడు వెయ్యి మంది అవుతారు. మా బహుశా మా కుటుంబాలు కూడా, అనుపమ కుటుంబాలు కూడా ఈ గ్రామంలో మొదటగా ఒకటే కుటుంబం వచ్చిందంట. ఎవరంటే ఎంతమంది వచ్చిరండి?
ఒకటే.
ఎంతమంది వచ్చిర్రు? ఒకటే మా తాతను వచ్చిర్రంట. ఈరోజు కొన్ని కుటుంబాలుగా మా కుటుంబాలు కలిగి ఉన్నాయి, కుటుంబాలు కలిగి ఉన్నాయి. అబ్రహాము కూడా ఒక్కడే ఒంటరి వాడే కానీ దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి నమ్ముకున్నాడు, దేవుని వైపు చూశాడు. కాబట్టి అతని యొక్క సంతానాన్ని దేవుడు ఆకాశ నక్షత్రంలోనే దీవించాడంట. మేము కూడా మా యొక్క కుటుంబాల్లో మా పెదనాన్నోళ్ళు కానీ అందరూ ఏమనంటారంటే, మనం దేవునికి నమ్మకంగా జీవించాలి, దేవుణ్ణి పట్టుకుంటే ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి పోరాటాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మన జీవితంలో దేవుడు చూసుకుంటాడని దేవుని గురించి మాటలు చెప్పడం జరిగింది. అలా జరగటాన్ని బట్టి, దేవుణ్ణి కలిగి ఉండటాన్ని బట్టి మా యొక్క కుటుంబాల్లో దేవుడు ఉంటున్నాడు. మేము ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా మొదటిగా దేవుణ్ణి ఆశ్రయిస్తాం. దేవుడు ఆశీర్వదించడం అంటే లక్షల లక్షలు సంపాదించడం కాదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వేదైతే సంపాదిస్తున్నావో, దేని ద్వారా అయితే నువ్వు సంపాదిస్తున్నావో ఆ సంపాదన నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలి.
ఏదైతే నువ్వు పొందుకుంటున్నావో ఆ యొక్క పొందుకున్నటువంటి డబ్బును కానీ దానిని మొదటిగా నీ కుటుంబానికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి. అదేవిధంగా గ్రామానికి ఆ వ్యక్తి ఆశీర్వాదకరంగా ఉండాలి. అదేవిధంగా తన యొక్క సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు సెలవిస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదం అంటే అది. మనం సంపాదించే సంపాదన ద్వారా మొదటిగా కుటుంబానికి ఆశీర్వాదంగా ఉండాలి, రెండోదిగా ఆ యొక్క గ్రామానికి ఆశీర్వాదకరంగా ఉండాలి, మూడోదిగా ఆ యొక్క మందిరానికి ఆశీర్వాద.